కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉద్యమాభివందనాలు అసలు భారతదేశానికి ఏం ముప్పు వచ్చింది భారతదేశానికి వచ్చిన ప్రమాదం ఏంటిది ఇది భూకంపమా తుఫానా లేకపోతే మొన్న వచ్చినటువంటి కోవిడ్ నైన్టీన్ లాంటి ఏమైనా ఒక భయంకరమైనటువంటి వైరస్ తో కూడినటువంటి ప్రమాదమా అసలు ఏం ప్రమాదం వచ్చింది భారతదేశానికి అనే విషయం మనకు అర్థం కాకపోతే ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసీలు కాసు కావచ్చు గ్రామీణ ప్రాంతాలు కావచ్చు పట్టణ ప్రాంతాలు కావచ్చు పారిశ్రామిక ప్రాంతాలు కావచ్చు భారతదేశంలో ఉన్న ఈ విశాలమైనటువంటి ఈ మైదానంలో ఏం జరుగుతున్నది అనేది మనం అర్థం చేసుకోవాలి అసలు మోడీ అనే అర్థను అసలు ఎవరైనా మోడీ అనే ఒక రూపం ఎవరికి పోలి పోల్చుకొని మనం మాట్లాడుకోవాలి భారతదేశానికి ఒక నూతన గా ఆవిర్భవించినటువంటి ఈ మోడీని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి మోడీ అనేది ఒక వ్యక్తి ఒక శక్తియా ఒక పార్టీ ఒక సిద్ధాంతమా అనేది మనకు అర్థం కాకపోతే మనం ఒకప్పుడు వాజ్పేయి అద్వానీ చూసి అద్వానీ కట్టర్ బిజెపి కట్టరు మాది అని మనం మాట్లాడుకున్నాం వాళ్ళ తర్వాత వచ్చినటువంటి అమిత్ షా మోడీలు అది మనం అద్వానీనే కట్టారు అనుకుంటే వాడిని మించిపోయింది మోడీ అని ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం కానీ ఇంకొక ఐదు సంవత్సరాల తర్వాత మోడీ చాలా సాధ్యమవుతాడు మన దృష్టిలో మోడీని మించినటువంటి ఒక భయంకరమైనటువంటి ఈ దేశాన్ని వినాశనం చేసే ఒక వ్యక్తి వస్తడు ఒక శక్తి వస్తుంది ఒక సిద్ధాంతం వస్తుంది ఆ సిద్ధాంతమే మనవాద సిద్ధాంతం ఆ సిద్ధాంతమే మనవాద సిద్ధార్థం అనేది మనకు అర్థం కాకపోతే అదే నిత్యం మెట్ల సమాజాన్ని నిర్మించే వర్ణ వ్యవస్థ నిర్మించే కుల వ్యవస్థని ఏర్పాటు చేసేటువంటి ఒక మనువాదం అనేది ఈ సమాజాన్ని పట్టి పీడిస్తుందని అర్థం కాకపోతే ఇవాళ మనకి బీజేపీ అర్థం కాదు ఆర్ఎస్ఎస్ అర్థం కాదు అంతకంటే బహిరంగ అర్థం కాదు విశ్వ హిందూ పరిషత్ అర్థం కాదు ఏది అర్థం కాదు ఇక్కడికి నోడీకి పోలీసులు మనం పోల్చుకోకపోతే మనం మనం మనని మనం అర్థం చేసుకోలేదు చాలా సంవత్సరాలు భార్య లేనట్టుగా నేను నటించాడు ప్రపంచానికి అక్కడే చూపించుకున్నాడు మోడీ కూడా గుజరాత్ లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా పెళ్ళయి భార్య ఉన్న ఎలక్షన్స్ లో నామినేషన్ వేసినప్పుడు కూడా భార్య ప్రస్తావన లేకుండా చూపించుకున్నటువంటి నమ్మించినటువంటి మోడీ హిట్లర్ కి చాలా దగ్గర కోరికలు ఉంటాయి కూడా భయంకరమైనటువంటి ఫోటోల పిచ్చి ఉంటది పిచ్చి ఉంటది ఈ మోడీ కూడా అటువంటి పిచ్చి మనకు కనపడతా ఉన్నది పిచ్చి ఉంటది ఫోటోల పిచ్చి ఉంటది మోడీ ఇక్కడ కూడా ఎక్కడ కూడా ఇంటర్వ్యూ ఇవ్వకపోయేది మీడియాతోటి మాట్లాడకపోయేది అతని మోడీ కూడా ఎక్కడ కూడా ఇంటర్వ్యూలు ఇయ్యడు మాట్లాడు ఆయన చదివింది ఏదో ఎవరికి తెలియదు కానీ మాస్టర్ డిగ్రీ మాత్రం ఆయనకున్నది హిక్కర్ కూడా ఏం ఎవరికి తెలియదు కానీ ఆయనకు కూడా మాస్టర్ డిగ్రీ ఉంది మోడీ కూడా మాస్టర్ డిగ్రీ ఉంది అందరికీ కూడా మంచి కీ బాత్ ఆయన పాఠాలు చెప్తా ఉంటాడు పచ్చలు ఎక్క రాడు చెప్తాడు డిప్రెషన్ ఎట్లా ఏం చేయాలో చెప్తాడు హిక్కర్ కూడా గదే చేసిండు మీద చాలా మంది అనుకుంటా ఉన్నారు బిజెపి ఆర్ఎస్ఎస్ హిందుత్వ పార్టీ అని అది హిందుత్వ పార్టీ కాదు హిందుత్వాన్ని కూడా మనువాద సిద్ధాంతంతో కూడినటువంటి దానికి ప్రతినిధిగా అయ్యాల మోడీ ఉన్నాడు రేపు యోగి వస్తాడు యోగితో ఇంకో భోగి వస్తాడు భోగితవాది ఇంకోడు వస్తాడు అయితే చరిత్ర చాలా గొప్పది కాలం చాలా గొప్పది ప్రకృతి చాలా గొప్పది ఈ దేశాన్ని నా పిడికిల్లో బిగించి బంధించి రాజుగా వెలుగుతా అనుకున్న హిట్లర్ని ఏం చేసిందో ఈ సమాజం ఈ ప్రకృతి ఈ కాలం మనకు తెలుసు ఓ మోడీ గారు మీరు ఏ నాడుకుంటా ఉన్నారు నూట ఇరవై వంద సంవత్సరాల వేడుకల్లో ఈ దేశంలో ఏం చేయాలనుకుంటున్నారో మీరు పగడికలు పగడికడు కంటా ఉన్నారు కానీ భారతదేశం అంత పిచ్చిది కాదు గుడ్డిది కాదు ఎడ్డిది కాదు రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటికే తయారైనటువంటి సాధువులు సన్యాసులు వేద పండితుల మధ్య ముప్పై మూడు మంది కమిటీ సభ్యుల చేత ఏర్పడినటువంటి నూతన రాజ్యాంగాన్ని తయారు చేసినటువంటి ఆ రాజ్యాంగం భద్రంగా అది తయారై కూర్చున్నది రెండు వేల ఇరవై ఐదు అంటే ఎన్నికలు చదువు అంతరం వాళ్ళు పాలనలోకి వస్తే వాళ్ళు నూతన పార్లమెంటులో రాజదండ్రిని పెడితే కన్నా తగించి చూస్తాం మనందరం నూతన పార్లమెంటులో రాజదండ్రిని పెట్టి రాజవంశాన్ని ఇక్కడ పరిపాలిస్తా అని చెప్తే మనందరం కూడా పేపర్లలో చదువుకుంటూ పెద్ద పెద్ద టీవీలలో చూసుకుంటూ కళ్ళప్పగించి చూస్తాం ఆ రాజదండ్రి రూపంలో వచ్చినటువంటి ఆ రాజవంశానికి ప్రతీకగా ఉన్నటువంటి మన వాదానికి ప్రతీకగా ఉన్నటువంటి పాలన రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎన్నికల తర్వాత ఏర్పడబోతున్నదని ప్రమాదం మనందరం గుర్తుంచుకోవాలి ఈ ప్రమాదం మనకు అర్థం కాకపోతే సరే గెలుస్తుందా గెలువరా ఇండియా కూటమి వస్తుందా రాదా లేకపోతే మళ్ళా ఇండియానే వస్తుందా మళ్ళా వచ్చినా భయపడాల్సిన అవసరం లేదు మళ్ళా వచ్చినా భయపడాల్సిన అవసరం లేదు మన భయం మనం భయపడితే మనం బతకలేము ఒక జలియన్ వాళ్ళ బాగ్ గురి కమ్మాని ముట్టాల భగత్ సింగ్ ఈ దేశం కోసం ప్రాణాలర్పించిన వేలాది లక్షలాది మంది కోసం గిరిజనుల కోసం దళితుల కోసం బలహీన వర్గాల కోసం ప్రాణాలర్పిస్తున్నటువంటి వీర యోధుల యొక్క త్యాగాలు ఎప్పుడు అవి చరిత్రలో చరిత్రలో సువర్ణాక్షరాలతోటి లిఖించబడతాయి కానీ వాటి విలువ లేకుండా పోదు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇద్దరు గురించి మాకు పాఠాలు చెప్పిండు పాఠాలు చెప్పిన పంతులు కూడా చూస్తాం జర్మనీ గురించి ఇద్దరు గురించి నాజీల గురించి యూదుల గురించి కాబట్టి మన వాద నేను పదే పదే భారత బా ప్రారంభాన్ని చెప్తున్నాం మనం విడిపోయి ఓడిపోతున్నాం మనం కలిస్తే గెలుస్తాం మనం కలిస్తే గెలుస్తాం మనం విడిపోతే ఓడిపోతాం ఇప్పటివరకి కులాల పేరుతోటి మతాల పేరుతోటి మనం వెళ్ళిపోయినాం ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ మనువాదం అది హిందువుల అనుకూలమైంది కాదు అది క్రైస్తవులకో ముస్లింలకో ఉందని చాలా మంది అనుకుంటున్నారు అది కాదు అది మనువాదం అనేది ప్రధానంగా హిందువులకి వ్యతిరేకమైంది హిందుత్వానికి వ్యతిరేకమైంది హిందూ సాంప్రదాయాలకు వ్యతిరేకమైంది అదేదో ముస్లింలకి క్రిస్టియన్లకి వ్యతిరేకం మాకెందుకు లేని అనుకుంటున్నారు కాదు అది కాబట్టి దయచేసి రేపు భవిష్యత్తులో జూన్ నాలుగు తర్వాత ఏ పార్టీ వచ్చినా ఎవడు గెలిచినా మళ్ళా అడి మోడీ వచ్చినా మనం భయపడాల్సిన అవసరం లేదు మనం నిబ్బరంగా ఉందాం ఖచ్చితంగా ఏదో ఒక రోజు మన వాళ్ళని ఓడిస్తాం భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని బతికించుకుంటామని నమ్మకంతో ముందుకు సాగుదాం ఆ నమ్మకంతో కొనసాగుదామని తెలియజేస్తున్న నాకు అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు ధన్యవాదాలు